Hello everyone, welcome back to my channel. Hyderabad Bandlaguda Kundanpally లో G plus one independent house అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఇప్పుడు లోపల ఎలా ఉందో చూద్దాం హౌస్. ఈ హౌస్ వచ్చేసి టోటల్గా వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుందండి. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి ఇది. Ready to move. One thirty three square యార్డ్స్లో అయితే వచ్చిందండి టోటల్గా. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అండి. టీవీ యూనిట్ ఏరియా. హాల్ నుంచి స్ట్రైట్గా వెళ్తే పూజా గది అండ్ అలాగే స్ట్రైట్గా ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. కిచెన్కి సైడ్ యూటిలిటీ ఏరియా స్పేస్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి పూజా గది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఈ హౌస్కి టోటల్ బిల్టప్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్కి డైమెన్షన్స్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉందండి. ఇది సెకండ్ బెడ్రూము. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ బండ్లగూడ Kundanpally లో అయితే ఉంటుందండి. ఇది G plus one property. Ground floor అంతా చూసారు కదండి. టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఒకటి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఇదంతా కూడాను ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అండి, side balcony space. Same first floor కూడా టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్లో హాల్ స్పేస్ సేమ్ అండి. స్ట్రైట్గా ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. ఇది పూజా గది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాకి సైడ్ యూటిలిటీ ఏరియా స్పేస్ కూడా వచ్చింది, డోరు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అయితే వచ్చిందండి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అయితే వస్తుందండి. మెనీ షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ అండి. Ready to move. చూసారు కదా, ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్లో పోర్షను. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. చూసారు కదండి, ఓవరాల్గా హౌస్ అయితే ఇలా ఉంటుంది. ఈ హౌస్ మీకు నచ్చితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. ఇదంతా కూడా టెర్రస్. చూసారు కదా, ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.